Welcome to studiontelugu. పత్రికా స్వేచ్ఛకు సంకెళ్లు వేయటం జరుగుతుందని ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు కె స్వాతి ప్రసాద్, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు V Naveen Raju, Kakinada smart city press club అధ్యక్షులు ఆర్ రాజేష్ పేర్కొన్నారు.
రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తున్నారని ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు కె స్వాతి ప్రసాద్, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు V Naveen Raju, Kakinada smart city press club అధ్యక్షులు ఆర్ రాజేష్ పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా కలెక్టర్ వద్ద కాకినాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. అనంతరం జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
జర్నలిస్టులపై అక్రమ కేసులు బనాయించడం మానటం లేదు. మధ్యలో బలిపశువు అయ్యేది జర్నలిస్టులే కనిపిస్తున్నారు. ప్రధానంగా జర్నలిస్ట్ అనేవాడు ఆయా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలను బట్టి అనుకూలంగా పనిచేయాల్సి ఉంటుంది. రాస్తే ఒక బాధ, రాయకపోతే ఒక బాధ అనే సందర్భం నడుస్తుంది. దీంట్లో దయచేసి జర్నలిస్టులు మాత్రం బలిపశువు చేయొద్దు. జర్నలిస్టులు ఇప్పటికే అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఈ జర్నలిస్టులు రాకుండా జర్నలిస్టులపై అక్రమ కేసులు ఎక్కడెక్కడైతే అక్రమ కేసులు బనాయించారో ఆ అక్రమ కేసులు అన్నింటినీ బనాయించి జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను.
జర్నలిస్టులపై కేసులు ఎత్తివేయాలని చెప్పి కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అయితే జర్నలిస్టులపై అక్రమంగా కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసం చెప్పి మేము కాకినాడ ప్రెస్ క్లబ్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే నిష్పక్షపాతంగా వార్తలు రాయడంపై అంటే ఇది తప్ప అంటూ మేము తీవ్రంగా కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ ఖండించే పరిస్థితి కనపడుతుంది. అయితే ఏవైతే కేసులు నమోదు చేశారో దీన్ని ఇప్పుడే వెంటనే దీన్ని కేసు ఎత్తివేయాలని చెప్పి కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ కోరుతున్నాం.